మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన బహు పూజింపదగిన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. ఈ రోజున కూడా దేవుడు ఒక చక్కని వాగ్దానాన్ని మనకు అనుగ్రహించాడు. దేవుడు చేసినటువంటి వాగ్దానాలు, ఆయన మనకు అనుగ్రహించినటువంటి మాటలన్నీ కూడా అవి సత్యమైనవి, అవి ఎప్పటికీ మారవు. ఆయన చేసిన వాగ్దానమో ఎప్పటికీ మారదు. ఆయన ఒక్కసారి మాట ఇచ్చాడంటే, ఒక్కసారి ఆయన నోట నుండి ఆ మాట బయలుదేరిందంటే అది ఖచ్చితంగా మన జీవితాలను ప్రభావితం చేస్తుంది, మన జీవితాలను కడుతుంది, మన జీవితాలను నిలవబెడుతుంది. ఆ మాటలు మనం రిసీవ్ చేసుకొని ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన యందు విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా మన యొక్క జీవితాలు బాగు చేయబడతాయి, బాగుగా కట్టబడతాయి. మరి ఆలస్యం చేయకుండా దేవుని యొక్క వాగ్దానాన్ని మనము ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 111వ కీర్తన 9వ వచనాన్ని చదువుకుందాం. ఆయన తన ప్రజలకు విమోచనమును కలగజేయువాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. హల్లెలూయా. దేవుడు తన యొక్క ప్రజలకు విమోచనను కలగజేయువాడు. అవునండి, మన దేవుడు మనకు ఆ పాపదాస్యంలో ఉన్నటువంటి మన యొక్క ఇజ్రాయేలీల ప్రజలను, మన యొక్క సహోదరులైన వారిని, పూర్వీకులను ఆయన వారు ఐగుప్తు దేశంలో బానిసలై ఉన్నప్పుడు వారికి విడుదలను కలగజేశాడు కదా. వారు ఆ శాపములోనే, ఆ పాపములోనే, ఆ బానిసత్వములోనే, ఆ దాస్యత్వములోనే వారు మగ్గిపోకూడదని యేసయ్య వారి యొక్క మూలుగును విని, వారు పెడుతున్న మొరను విని, వారు పడుతున్న శ్రమను చూసి వారికి విడుదలను అనుగ్రహించాడు. అదే విధంగా తన యొక్క ప్రజలైన మనకు కూడా దేవుడు విడుదలను అనుగ్రహించబోతున్నాడని ఈ రోజున తన యొక్క వాక్కు ద్వారా మనల్ని ధైర్యపరుస్తున్నాడు. మరి ఆనాడు ప్రజలంటే బానిసత్వంలో ఉన్నారు, మరి ఆ యొక్క శత్రువుల మధ్యలో నలిగిపోతున్నారు, వారిని విడిపించారు. కానీ ఈనాడు మనకు దేవుడు ఏ విధమైనటువంటి విడుదలను ఇవ్వబోతున్నాడు అంటే, మనము పాపములో బ్రతుకుతున్నప్పుడు, శాపములో బ్రతుకుతున్నప్పుడు యేసుక్రీస్తు వారు మన కొరకు తన యొక్క అధికారము కలిగినటువంటి మహిమ సింహాసనమును దిగి వచ్చి మన కొరకు రిక్తునిగా చేసుకున్నటువంటి దేవుడు మన కొరకు చనిపోయి తిరిగి లేచి మరలా మృత్యుంజయుడయ్యి మరి తండ్రి పార్శ్వమున కూర్చున్నాడని లేఖనములు చూస్తూనే ఉంటాం. ఆ విధంగా మనకు ఆ పాపం నుంచి విడుదలనిచ్చాడు. మరి ఈ సమయంలో, ఈ కాలంలో దేవుడు మనకెలాంటి విమోచన కలగజేస్తాడంటే, మరి మనము వ్యసనాలకు లోబడి ఆ వ్యసనాల నుండి బయటపడలేక, మరి అనారోగ్య సమస్యల నుండి బయటపడలేక, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడలేక, అప్పులనే సమస్యలలో మనము చిక్కుకొని బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లో, శాంతి లేక, సమాధానము లేక, దుఃఖముతో వేదనకరమైనటువంటి పరిస్థితుల్లో మనముండి మనము పెడుతున్న మొరను ఆయన విని మనకు ఈ సమయంలో మనకు దేవుడు విడుదలను అనుగ్రహిస్తానని మాట ఇస్తున్నాడు. అవును కదండి, మన దేవుడు విడుదలనిచ్చే దేవుడు. అది ఎలాంటి కష్టతరమైనటువంటి పరిస్థితి అయినా, అది నీ వలన కాని పరిస్థితి అయినా, అది నువ్వు అధిగమించని శ్రమైనా, వాటన్నిటి నుంచి కూడా దేవుడు విడుదలను అనుగ్రహిస్తానని, విమోచనను కలగజేస్తానని మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. నిన్నింకా నువ్వు శ్రమల్లోనే ఉండాలి, బాధల్లోనే ఉండాలి, బంధకాల్లోనే ఉండాలనేది దేవుని యొక్క నిర్ణయమో కాదు. ఆయన మన పట్ల చేసేటువంటి నిర్ణయాలు, ఆయన మన పట్ల కలిగి ఉన్నటువంటి నిర్ణయాలు కూడా మనకు మేలు కరముగా చేయడం కొరకే. హల్లెలూయా. ఈ రోజున దేవుడు నువ్వున్నటువంటి ప్రతి ఒక్క సమస్య నుంచి నిన్ను విడిపిస్తానంటున్నాడు. ప్రతి ఇబ్బందికరమైనటువంటి ఊబిలో నుండి ఆయన నిన్ను లేవనెత్తుతానంటున్నాడు. మరి మనము భక్తుల జీవితాల్లో చూసుకున్నట్లయితే అబ్రహాము మొదలుకొని ప్రకటన గ్రంథం రాసినటువంటి యోహాను భక్తుడు వరకు దేవుడు వారి వారి నిర్ణయాల ప్రకారం, వారి వారి క్రియల ప్రకారంగా దేవుడు మాటలు మాట్లాడలేదు. కానీ దేవుని యొక్క నిర్ణయము ప్రకారమే వారిని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని యొక్క ప్రణాళికే, దేవుని యొక్క ఆలోచనే వారి పట్ల జరిగించుకుంటూ వచ్చాడు. అదే విధంగా దేవుడు మన పట్ల కూడా తన ఉద్దేశాలను, తన యొక్క గొప్ప ప్రణాళికలను మరి దేవుడు జరిగిస్తాడు. ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నా, ఎలాంటి దుఃఖకరమైనటువంటి పరిస్థితుల్లో మనం మొరపెడుతున్నా, ఆయన తప్పక మన యొక్క దుఃఖాన్ని సంతోషకరంగా మార్చేటువంటి దేవుడు ఈ రోజున నీతో మాట్లాడుతున్నాడు. నీకున్న వేదన ఏదైనా, నీకున్న సమస్య, నీకున్న శోధన, నీకున్న ఇబ్బందికరమైన ప్రతి పరిస్థితి అన్నిటి నుంచి దేవుడు నీకు విమోచనను కలగజేయబోతున్నాడు. నీ కన్నీటిని తుడిచి నాట్యంగా మార్చబోతున్నాడు. నిన్ను ఆ బంధకాల నుండి విడుదల చేయబోతున్నాడు. నువ్వు పడుతున్న నరక వేదన నుంచి దేవుడు నిన్ను తప్పిస్తానంటున్నాడు, విడిపిస్తానంటున్నాడు. ఏ శత్రువుకు నిన్ను ఆయన అప్పగించడు, ఏ బంధకాల్లో ఆయన నిన్ను ఉంచడని ఈ రోజున ఆయన నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఈ మాటలను దీవించి మన హృదయములో ఫలింపచేయునుగాక. దేవుని యొక్క వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడాలంటే ముఖ్యంగా మనం ఆ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలి. మరి నమ్మి విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవ, దయాళుడా, దీర్ఘశాంతుడా, న్యాయవంతుడా, కనికర పూర్ణుడా, మీకు స్తోత్రాలు. అయా, మీ యొక్క ప్రజలకు మీరు మాత్రమే విమోచన ఇవ్వగలరు, మీరు మాత్రమే విడుదలను ఇవ్వగలరయ్యా. ఈ రోజున నీ బిడ్డలైన వారు అయా, నీ యొక్క అయా రక్తములో కడగబడినటువంటి బిడ్డలు, అయా అన్యులుగా ఉంటున్న బిడ్డలు, ప్రతి బిడ్డకున్న వేదన తెలుసు, వారికి ఉన్న బాధను తెలుసు ప్రవ్వా. అన్ని కూడా తండ్రి ఎరిగిన దేవుడు, ప్రతి హృదయాన్ని తేటగా చూచుచున్న దేవుడవు తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డకున్నటువంటి కష్టతరమైన ప్రతి పరిస్థితుల నుంచి విడుదలను ఇస్తానని మీరు వాగ్దానం చేశారు. ఆ విధమైనటువంటి అయా మరి తండ్రి నిత్య నిబంధన బిడ్డలకు చేసినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డకున్న అనారోగ్య సమస్యల నుండి విడుదల దయచేయండి, అప్పుల భారాల నుండి, అప్పుల బంధకాలన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి. ఉద్యోగ సమస్యలను యేసు నామములో కొట్టివేయండి. అయ్యా మరి తండ్రి, దేశాన్ని అధికారులందరికీ తండ్రి మీరే తోడై ఉండమని, వారు చేసే ప్రతి పనిలో తండ్రి ఆశీర్వాదాన్ని మీరు దయచేయమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయినటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి బలపరిచి స్థిరపరచునుగాక.